సభను కొంచెం డిసిప్లిన్గా ఉంచితే మంచిదేమో అనిపిస్తుంది. సభను కొంచెం డిసిప్లిన్గా ఉంచితే మంచిదేమో అనిపిస్తుంది. మరొకసారి సభకు ఉద్యమాభినందనలు. ముందుగా మేము వదిన అని పిలుచుకునేటువంటి ఉమాదేవి గారికి ఉద్యోగ విరమణ సందర్భంగా శుభాకాంక్షలు. ఉద్యోగానికి మాత్రమే విరమణ కానీ ఉద్యమానికి కాదు అనేటువంటిది మనందరికీ తెలిసినటువంటి విషయం. మాకు రఘునందన్ అన్నయ్య మా చిన్నన్నయ్య బండ్రు భాస్కర్కి క్లాస్మేట్, అప్పటి నుంచి మాకు పరిచయం. అట్లా వదినతోటి కూడా మొదటి నుంచి కూడా పరిచయం. ఆ పరిచయం ఉద్యమానుబంధంగానూ మారింది. అట్లా పరిచయమైనటువంటి ఈ ఉద్యమాల ద్వారా మరింత ముందుకు సాగడానికి దోహదపడిందని నేను అనుకుంటున్నాను. అయితే ఇప్పుడు ఇక వదినకు పూర్తికాలం స్వేచ్ఛ దొరికిందని నేను అనుకుంటున్నా. ఇప్పటిదాకా ఒక స్కూల్ ఉండేది, స్కూల్ పోవాలి, పిల్లలకు పాఠాలు చెప్పాలి అని. ఇప్పుడు సమాజానికి పాఠం చెప్పాల్సినటువంటి అవసరం, ఆవశ్యకత ఇవాళ ఉన్నది. ఇవాళ అంతేకాకుండా మొత్తంగా ఉన్నటువంటి విద్యా వ్యవస్థ ఎట్లా ఉంది, ఏమిటి అనేటువంటి దానిపైన టీచర్లుగా మీకే చాలా బాగా తెలుసు. అందుకోసం విద్యా వ్యవస్థలో మార్పులు తీసుకురావడానికి మరింత కృషి చేద్దామని, అందులో అరుణోదయ సంస్కృతిగా ఎప్పుడు కూడా మీ వెంట మేము ఉంటామని చెప్పేసి కూడా తెలియజేస్తూ, చలో చలో ఒకే బడి ఒకే చదువురా, సమత మమత వెళ్ళి విరిసే విద్య నడగరా, సమత మమత వెళ్ళి విరిసే విద్య నడగరా. చలో చలో ఒకే బడి ఒకే చదువురా,
సమత మమత వెళ్ళి విరిసే విద్య నడగరా, సమత మమత వెళ్ళి విరిసే విద్య నడగరా.
చలో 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 ఒకే బడి ఒకే చదువురా,
సమత మమత వెళ్ళి విరిసే విద్య నడగరా,
సమత మమత వెళ్ళి విరిసే విద్య నడగరా. ఇట్లా సమత మమత వెళ్ళి విరియడానికి ఒకే స్కూల్ సిస్టమ్ అనేటువంటిది ఉండాల్సినటువంటి అవసరం ఉంది. ఒకప్పుడు నేను గవర్నమెంట్ స్కూల్లోనే చదువుకున్నా, ఇక్కడ కూర్చున్న ఈటల రాజేంద్రన్న గవర్నమెంట్ స్కూల్లోనే చదువుకున్నాడు, గవర్నమెంట్ కాలేజీలోనే చదువుకున్నాడు. రఘునందన్ కానీ ఉమాదేవి వదిన కానీ అందరం కూడా గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్నటువంటి వాళ్ళము. అందుకని గవర్నమెంట్ స్కూల్స్ పైన, కాలేజీల పైన ఇవాళ దృష్టి సారించాల్సినటువంటి అవసరం, ఆవశ్యకత నేటి పౌర సమాజం కూడా పైన కూడా ఉందని చెప్పేసి మరొకసారి తెలియజేస్తూ, పాడరా పాడరా మన పాట, నవ తెలంగాణమని ప్రతి నోట, నవ తెలంగాణమని ప్రతి నోట.
పాడరా పాడరా మన పాట, నవ తెలంగాణమని ప్రతి నోట, నవ తెలంగాణమని ప్రతి నోట.
ఆ కృష్ణ గోదావరులు కుడి ఎడమ పారగా, గోల్కొండ తలపైన కిరీటమై మెరువగా,
గోల్కొండ తలపైన కిరీటమై మెరువగా, గోల్కొండ తలపైన కిరీటమై మెరువగా.
త్రిలింగాల నేల తెలంగాణమై, భరతమాత నుదుట సింధూరమై.
పాడరా పాడరా మన పాట, నవ తెలంగాణమని ప్రతి చోట, నవ తెలంగాణమని ప్రతి నోట.
ఆ పోషమ్మ మైసమ్మ గ్రామ పోలేరమ్మ, వానొస్తే గంగమ్మ వనములో సారమ్మ,
వానొస్తే గంగమ్మ వనములో సారమ్మ, వానొస్తే గంగమ్మ వనములో సారమ్మ.
సుట్టి పూల నడుమ గౌరమ్మరా, సిట్టి పూల నడుమ గౌరమ్మరా, మన ఆడబిడ్డల జాడ బతుకమ్మరా.
పాడరా పాడరా మన పాట, నవ తెలంగాణమని ప్రతి నోట, నవ తెలంగాణమని ప్రతి నోట.
అరే ఆదివాసుల కొలువు సమ్మక్క సారక్క, కొంకణ రాజ్యమే సర్వాయి పాప.